ఒక ఇద్దరి మధ్య మూడో వ్యక్తి చొరబడకుండా, సాతాను జొరబడకుండా ఉండాలంటే వారు ఇరువురు ఒకరినొకరు బాగా ఎరగాలండి. ప్రసంగం బాగుంటే సరిపోదండి, ప్రసంగికుడు సరిగా ఉండాలి. ప్రసంగికుడు సరిగా ఉంటే సరిపోదు, ప్రసంగం బాగుండాలి. ప్రసంగం బాగుంటే మనుషులు మెచ్చుకుంటారు, ప్రసంగికుడు బాగుంటే దేవుడు మెచ్చుకుంటాడు. సో ప్రసంగికుడిని దేవుడు మెచ్చుకోవాలా, మనుషులు మెచ్చుకోవాలా? దేవుడు మెచ్చుకోవాలి. మనుషుల దయయందును దేవుని దయయందును. చూసారా, దేవుని ఎదుటను మనుషుల ఎదుటను నా మనస్సాక్షిని కాపాడుకుంటున్నాను అన్నాడు పౌలు. ఇక్కడ ఒక నిజమైన సేవకుడిని, ఒక మాదిరైన సేవకుడిని, ఒక పరిపూర్ణమైన సేవకుడిని నేను చూస్తున్నాను పౌలులో. అందుకని నేను పౌలు గురించి ఎన్నిసార్లు ప్రసంగించినా ఎన్నో విషయాలు నేర్చుకుంటున్నాను. ఆయన పరిచర్య విధానాన్ని నేర్చుకున్నప్పుడు అలాంటి పరిచర్య చేయడానికి ప్రేరేపించబడుతున్నాను. అలాంటి పరిచర్య చేస్తున్నప్పుడు అనేకుల్ని పరిపూర్ణులు చేయటానికి, సంపూర్ణులు చేయటానికి, అనేకుల్ని ప్రయోజకులుగా చేయటానికి ప్రభువు కృప చూపిస్తూ ఉన్నాడు. ఒక నిజమైన సేవకుడికి పోరాటాలుంటాయి, కష్టాలుంటాయి, కన్నీళ్ళుంటాయి. కానీ దేవుని ఎదుట యథార్థపరుడుగా ఉంటాడు. ఇక్కడ మరో మాట చెప్తున్నాడు 20వ వచనంలో, మరియు ప్రయోజనకరమైనది ఏదియు దాచుకొనగా బహిరంగముగాను ఇంటింటను మీకు తెలియజేయుచు బోధించుచు ఏమంటున్నాడు? నేను ప్రయోజకరమైనదవన్నీ చెప్పాను. ప్రసంగికులు సంపూర్ణ సువార్త ప్రకటించటం లేదు. కొన్ని కొన్ని మీటింగ్లో ఒట్టి స్వస్థతలే ఉంటాయి, కొన్ని కొన్ని మీటింగ్లో ఒట్టి సంగీతమే ఉంటుంది, కొన్ని కొన్ని మీటింగ్లో కఠినమైన ప్రసంగాలు మాత్రమే ఉంటాయి, కొన్ని కొన్ని మీటింగుల్లో పరిశుద్ధాత్మ అంటూ ఆ అలజడి లేకపోతే గందరగోళమే ఉంటుంది. కానీ సంపూర్ణమైన సువార్త, ఒక వ్యక్తి ప్రార్థించాలి, పాటలు పాడాలి, వాక్యం వినాలి, ఏంటండి కానుకలు ఇవ్వాలి, స్వస్థతలు పొందుతాడు. ఇది యేసుక్రీస్తులో మనం సంపూర్ణులము అవ్వాలి. పౌలు బోధ సీక్రెట్గా చేయలేదంట, రహస్యంగా బోధలు జరపడతారంట. అంత్యదినాల్లో ఎలా వస్తారంట? రహస్యమైన బోధకులు వస్తారంట. రహస్యంగా పిలిచి గుసగుసలుగా చెప్తారు. ఎప్పుడైనా సరే రహస్యం అనేది ఎందుకు చెప్తామంటే, రహస్యంగా ఎందుకు ఉంటాము అంటే అది చెరుపు చేసేదే కానీ మంచిది కాదు, అది నిజం కాదు.
సగం నిజమే కానీ సంపూర్ణమైనది కాదు. నీకే చెప్తున్నాను, ఎవరికి చెప్పను, ఎవరికి చెప్పకు అని ఎవరైనా అన్నారనుకోండి, దాని అర్థం ఏంటి? నీకే చెప్తున్నాను, ఎవరికి చెప్పకని ఒకవేళ చెప్తే మొత్తం ఊరందరికీ చెప్పి మరీ చివరికి ఆమెకే చెప్తారు. రహస్యం అంటే చెవులు కొడుక్కోవటం. రహస్యమైనది ఏదియో బయటపడక మానదు. ప్రసంగికుడు బహిరంగంగా ప్రసంగించాలి, భయపడకూడదు. మనుషులకు భయపడకూడదు, పరిస్థితులకు భయపడకూడదు, మనుషులకు అనుగుణంగా తన ప్రసంగాన్ని మార్చుకోకూడదు. పరిశుద్ధుడైన పౌలు, నేను మీకు బహిరంగముగా ప్రకటించాను, ఇంటింట మీకు తెలియజేశాను. అపోస్తుల కార్యాలు 20వ అధ్యాయం 19 నుంచి 21 వచనాలు.